హలో అండి, welcome to Siri kitchen. ఈ రోజు మన కిచెన్లో Ragi malt ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. అది కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసిన రాగి ప్రోటీన్ పౌడర్ తోటి చూపిస్తున్నానండి. పిల్లలకు మనం రెగ్యులర్గా పాలు ఇస్తుంటాం కదా, పాలు టేస్టీగా ఉండటం కోసం బయట దొరికే ప్రోటీన్ పౌడర్ని యాడ్ చేస్తూ ఉంటాము. అలా కాకుండా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసిన రాగి ప్రోటీన్ పౌడర్ని కలిపి ఇచ్చామంటే చాలా హెల్దీగా ఉంటారు అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఈ healthy and tasty ragi malt prepare చేయడం కోసం ముందుగా ప్యాన్లోకి 20 నుంచి 25 దాకా బాదం పప్పు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసేసుకుని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ వచ్చేసి ఇదే ప్యాన్లోకి 20 నుంచి 25 దాకా జీడిపప్పు పలుకులు కూడా వేసేసి వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఇవి కొంచెం పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి 15 నుంచి 20 దాకా పిస్తా పప్పును కూడా వేసేసి వీటిని కూడా చక్కగా లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అలాగే వాల్నట్స్ ఉంటే వేసుకోండి, అవి కూడా హెల్త్కి చాలా మంచిది. అలాగే ఒక 10 ఇలాచీ కూడా వేసేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటన్నింటిని పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి ప్యాన్లోకి 2 కప్పుల రాగి పిండి వేసుకోవాలి. ఈ రాగి పిండిని లో టు మీడియం ఫ్లేమ్లో కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలండి. కొంచెం టైం పడుతుంది, అంటే ఒక పావు గంట వరకు టైం పడుతుంది. కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ రాగుల వలన లెక్కలేనన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని అందరికీ తెలిసిందే కదా. ముఖ్యంగా గుండె పనితీరును మెరుగుపరచడానికి, అలాగే బరువు తగ్గాలనుకునే వారికి, పిల్లలు దృఢంగా బలంగా పెరగడం కోసం ఈ రాగులు ఎంతగానో ఉపయోగపడతాయి. కాబట్టి ఈ రాగులను ఏదో ఒక రూపంలో మన డైట్లో చేర్చుకోవడం చాలా మంచిది. ఈ విధంగా రాగి పిండిని చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని రాగి పిండిని పూర్తిగా చల్లారనివ్వాలి. పసుపు అంతా కలిసేటట్టు ఒకసారి బాగా కలిపిన తర్వాత ఈ రాగి పిండిని పక్కన పెట్టేసి ఇప్పుడు మిక్సర్ జార్లోకి మనం ముందే వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు అలాగే ఇలాచీని వేసేసుకొని మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేసుకోవాలండి. మధ్యలో ఒకసారి కలిపేసేసుకొని ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత రాగి పిండిలోకి వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. లేదా మిక్సర్ జార్లోకి వేసుకొని జస్ట్ ఒకసారి పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా బాగా కలిపేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక 8 బాక్స్లోకి తీసేసుకుని స్టోర్ చేసుకున్నామంటే 2 నెలల నుండి 3 నెలల పాటు చాలా ఫ్రెష్గా ఉంటుంది. బయట మనం ఎక్కువ ఖర్చు పెట్టి కొనే ప్రోటీన్ పౌడర్స్ కన్నా ఇంట్లో చేసుకునే ఈ హోమ్ మేడ్ ప్రోటీన్ పౌడర్ హెల్త్కు చాలా మంచిది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక గ్లాస్ వేడి చేసిన పాలలో 1 టీ స్పూన్ ఈ రాగి ప్రోటీన్ పౌడర్ అలాగే 1 టీ స్పూన్ షుగర్ని వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలిపి పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తాగేస్తారు. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా హెల్త్కి చాలా మంచిది. ఈ పాలను తీసుకోవటం వలన రోజంతా యాక్టివ్గా ఉండి పిల్లలు దృఢంగా బలంగా పెరగడానికి బాగా ఉపయోగపడతాయి. ఈ ప్రోటీన్ పౌడర్ని మనం డైరెక్ట్గా పాలలో వేసి మరిగించుకోవాలి అనుకుంటే అర లీటర్ పాలకి 2 లేదా 3 టీ స్పూన్ల ఈ పౌడర్ని గిన్నెలోకి వేసేసుకొని ఒక హాఫ్ కప్పు వాటర్ని వేసి ఎక్కడ ఉండలు లేకుండా కలిపిన తర్వాత రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నెలోకి హాఫ్ లీటర్ పాలను పోసి అలాగే 2 లేదా 3 టీ స్పూన్ల షుగర్ని కూడా వేసేసుకొని, ఇక్కడ నేను బ్రౌన్ షుగర్ వాడుతున్నానండి, నార్మల్ షుగర్ కూడా వేసుకోవచ్చు.
లేదా బెల్లంతో చేసుకోవాలి అనుకుంటే మనం Ragi Java ఎలా ప్రిపేర్ చేస్తామో అలా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాలు బాగా మరిగిన తర్వాత మనం ముందే కలిపి పెట్టుకున్న రాగి మిశ్రమం వేసి జస్ట్ ఒక 2 నిమిషాల పాటు మరిగించేసుకొని, అంటే ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ragi malt రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా సింపుల్గా ఇంట్లోనే ప్రోటీన్ పౌడర్ ప్రిపేర్ చేసుకున్నాము. బయట దొరికే ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ ఉన్న అలాగే షుగర్ శాతం ఎక్కువగా ఉన్న ప్రోటీన్ పౌడర్స్ కంటే ఇంట్లో చేసుకున్న ఈ ప్రోటీన్ పౌడర్ చాలా బెస్ట్ అండి. సో మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.